Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది నా day in my life vlog అనమాట. స్పెషల్గా ఏం లేదు, యాజ్ యూజువల్గానే మన డైలీ వ్లాగ్స్. సో అంటే నైట్ మొత్తం అంతా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. సామాన్లు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి యాక్చువల్గా. అంటే ఈ మధ్య కొంచెం ఆఫీస్ వర్క్ హెవీ అయిపోయింది, దానివల్ల కొంచెం టైం దొరకట్లేదు అనమాట నాకు. సో అందుకనే ఇంకా ఒకేసారి వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను లాస్ట్ నైట్. ఇంకా మార్నింగ్ లేచాక అవన్నీ ఎత్తి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇదంతా కూడా ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా లేస్తేనే ఫస్ట్ ఫ్రెష్ అప్ ఇదంతా అయిపోయి వచ్చాను కిచెన్లోకి అయితే. ఇప్పుడు ఇంకా సామాన్లు అంతా ఎత్తి పెట్టేశాక లాస్ట్ నైట్ తిన్న ఒకటే ఉన్నాయి అనమాట. తినక ముందు కడిగినాను అవన్నీ. సో తిన్నాక ఒక 2 ప్లేట్స్ ఉంటే ఇంకా అవి ఒకటే కడిగేస్తున్నాను ఇక్కడ. పాపకైతే వాకర్ వచ్చేసింది అనమాట. హ్యాపీగా తను దాంట్లో ఆడుకుంటూనే ఉంటుంది. నా వెనకాల కనిపిస్తుంది కదా మీకు, కొంచెం కొంచెం వస్తుందిలేండి కిచెన్లో కూడా నెక్స్ట్ చూడండి. అంటే ఫస్ట్ వచ్చిన రోజు అయితే వేసిన వెంటనే తనకి అంటే ముందుకెళ్ళాలి, అలా తోసుకుంటూ వెళ్ళాలి అదంతా తెలియదు కదా. సో దానివల్ల సైలెంట్గా ఉండేదన్నమాట. కానీ మళ్ళీ ఆ రోజు ఆఫ్టర్నూన్ అట్లా వచ్చిందనమాట. ఆఫ్టర్నూన్ ఒక 10-15 మినిట్స్ అట్లా పెట్టింటే అసలు తనకి ఏం తెలియలేదు, ఊరికనే కూర్చొనే ఉండింది. తర్వాత మేము కొంచెం తోసి అట్లా నేర్పించినాం అనమాట. సో అప్పటి నుంచి ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఒకసారి వేసాను దాంట్లో ఆ వాకర్లో వేసి అట్లా బయటికి తీసుకెళ్తే ఇంకా మొత్తం మన బాల్కనీ అంతా తిరిగేస్తుంది అనమాట. ఇంకా వాకర్లో బాల్కనీ టూర్ చేసేసింది, హోమ్ టూర్ చేసేసింది, అంతా వేస్తుంది అనమాట. తనంతా మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తుంది. అంటే పాకి కూడా తను ఎక్కువ ఇల్లంతా తిరగలేదనమాట. నేను ఎక్కడుంటే అక్కడ మాత్రమే తను కూర్చోబెట్టుకునేదాన్ని, ఆడిపించుకునేదాన్ని. ఇంకా మోకాలతో వెళ్ళేది కూడా నా ముందరే అటు ఇటు వెళ్ళేది, కానీ ఇల్లు మొత్తం అయితే ఇంకా తిరగలేదు తను. ఇంకా వాకర్లో వేసినప్పటి నుంచి అయితే మొత్తం ఇల్లంతా ఒక రౌండ్ వేసి వస్తుంది. కబోర్డ్లు చూడడము, ఇది ఇంకా అక్కడ టీవీ స్టాండ్లో హెల్మెట్ అంతా పెట్టినాం టీవీ యూనిట్లో. సో అదంతా హెల్మెట్ అంతా లాగడానికి చూస్తుంటుంది, మొత్తం అన్నీ టచ్ చేసి చూస్తుంది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్లో తన ఫేస్ని చూసుకోవడం, అలాగా మొత్తం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసుకొని వస్తుంది అనమాట. ఇంకా లాస్ట్లో తనకు బోర్ కొట్టిందంటే ఇలా నా దగ్గరకు వచ్చేస్తుంది కిచెన్లో వచ్చి నా నైటీ పట్టుకొని లాగుతూ ఉంటుంది అనమాట. ఇంక నాకు చాలా ఎత్తుకో అని చెప్పి. అంటే నా పని అంతా అయిపోయే వరకు మాత్రమే అందులో ఉంచుతా కాబట్టి ఎక్కువ ఏం అలసిపోదు, కొంచెంసేపు మాత్రమే కదా. ఇంకా అలా ఆ కొద్దిసేపట్లో కూడా ఈమెకు బోర్ కొడుతుంది అనమాట. నేను కనిపిస్తేనే బోర్ కొడుతుంది. నేను కనిపించానంటే ఇంకా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట వాకర్లో నుంచి, స్పీడ్గా జెట్ స్పీడ్లో వచ్చేస్తుంది ఎత్తుకోమని. మామూలుగా పీడియాట్రిషియన్స్ వాకర్ ఎందుకు వద్దంటారంటే వాళ్ళకి కాలు సరిగ్గా అందక ఇట్లా పైకి పెట్టి నడవడం అలా అంతా చేస్తారు. సో అదే అలవాటు అయిపోతుంది పిల్లలకి, ఫూట్ అంతా క్లియర్గా ఇట్లా నేలకి పెట్టి నడిచేది అలవాటు అవ్వదు అని చెప్పేసి వద్దంటారు నార్మల్గా. కానీ ఈ వాకర్కి అయితే హైట్ అడ్జస్ట్మెంట్ ఇదంతా ఉంది కాబట్టి తన హైట్కి తగ్గట్టు మనం పెడతాం. కాలు మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం కిందకి పెట్టే నడుస్తుంది, సో ప్రాబ్లం లేదు.
ఏ తీ చేతి. No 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 దా. ఇంక ఈ మధ్య అయితే సాంప్రదాయాన్ని అయిపోయింది, చెప్పిన మాటల్లా నీట్గా వింటుంది. ఎక్కడికైనా వెళ్తుంది, ఏమైనా ముట్టుకుంటుంది అంటే అప్పుడు నేను నో అని చెప్పా అంటే అలా అంటే ఒక 3-4 టైమ్స్ అలా చెప్తే తను రియలైజ్ అయిపోయి కొంచెం వెనక్కి వస్తుంది అనమాట. ఇంకా కొన్నిసార్లు అంటే ఆ వస్తువు తనకు నిజంగానే కావాలి, ఇంక తను దాంతో ఆడుకోవాలి అంటే మాత్రం అస్సలు రాదు వెనక్కి. ఇంకా రీసెంట్గా లాస్ట్ సండే లూలు మాల్ వెళ్ళాము. అప్పుడు ఇలా యానిమల్స్ కొన్ని కనిపించాయి అనమాట, టాయ్స్. అదేమో పాప చూసేసి అస్సలు వదలలేదు. తను అడగడము వాళ్ళ నాన్న వద్దనడము ఎక్కడన్నా ఉందా, ఇంకా తెచ్చుకున్నారనమాట అక్కడి నుంచి.
నో నో దా నో నో దా వచ్చే యువతలకి.
అదనమాట. ఇలా ఎప్పుడు ఇలానే మాట వింటే బాగుంటుంది కదా. కొన్నిసార్లు వినదు, కొన్నిసార్లు వింటది. మనం అదే అలవాటు చేస్తే మంచిదేమో మరి ఇప్పటి నుంచి. నేను కిచెన్లో తను ఎత్తుకెళ్ళి వంట చేసుకోవడం ఇదంతా సేఫ్ కాదని చెప్పి వాకర్ తీసుకొస్తే తను చూస్తే కిచెన్లో నా వెనకాలే <laughs> తిరుగుతూ ఉందనమాట. ఇంకా అసలు ఎన్నిసార్లు హాల్లో వదిలేసి వచ్చినా కూడా అలా వచ్చేస్తుంది అనమాట మళ్ళీ కిచెన్లోకి నా వెనకాల. ఇందాకే వాష్ చేస్తున్నాను చెప్పా కదా, అప్పుడు జస్ట్ ఇవన్నీ క్లీన్ చేసి పైన పెట్టి వెళ్ళినా అనమాట వాష్కి రెడీగా పెట్టి. అంటే పాప ఉగ్గు ఇదంతా పెట్టాలి కదా, టైం అయిపోతుందని చెప్పి. ఇప్పుడు ఓ పక్క ఉగ్గుకు పెట్టేశాను, ఇంకో పక్క అయితే తోముకుంటున్నాను అనమాట. ఇంక ఉగ్గు పొంగిపోతుంటే మళ్ళీ సడన్గా వచ్చాను. యాక్చువల్గా ఏంటంటే ఆ ఉగ్గు కొద్దిసేపు మనం అట్లా గ్యాస్ పక్కకు చూడలేదంటే పొంగిపోతుంది, దాని ముందరే ఉండాలన్నమాట. మళ్ళీ ఒకరు కామెంట్లో అయితే అడిగారు, మీది సి సెక్షనా నార్మల్ డెలివరీయా అని చెప్పేసి. నాదైతే సి సెక్షనే అండి. అది అంటే యాక్చువల్గా pregnancy story, I mean journey చేయమని కూడా కొంతమంది అడిగారు. అందులో చెప్దామని అనుకున్నాను, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కామెంట్లో అడిగారని చెప్పి. సో నాదైతే సి సెక్షనే. అది ఎందుకంటే యాక్చువల్గా అంటే మొత్తం కరెక్ట్గానే ఉండింది, బేబీ పొజిషన్ కానీ అంతా కరెక్ట్గానే ఉండింది. కానీ ఎన్ఎస్డి అని లాస్ట్లో చెకప్ చేస్తారు, అంటే బేబీ హార్ట్ బీట్ చెక్ చేస్తారు కదా, అది కొంచెం అట్లా ప్రాబ్లం ఉన్నిందనమాట. బేబీకి కొంచెం స్ట్రెస్గా ఉంది, నార్మల్ అయితే బేబీకి ఇంకా స్ట్రెస్ ఎక్కువైపోతుంది, అంటే పుష్ చేసుకొని రావాలి కదా బేబీ. సో దానివల్ల కొంచెం రిస్క్ అవుతుంది అని చెప్పేసి ఎమర్జెన్సీ సి సెక్షన్ చేశారనమాట నాకు. యాక్చువల్గా డాక్టర్ వీళ్ళంతా కూడా నార్మల్కే ట్రై చేస్తామని చెప్పి మమ్మల్ని అడ్మిట్ అవ్వమని చెప్పారు. కానీ ఇంకా లాస్ట్ మినిట్లో అలా చెప్పారనమాట. ఇంకా వాళ్ళు హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అవ్వమన్నారంటే ఆబ్వియస్లీ మనకు అర్థమైపోవాలి అది సి సెక్షన్ అని చెప్పి. కానీ పర్లేదు, మనకి c section అయినా నార్మల్ అయినా ఏదైనా కూడా మనకు హెల్త్ ఇంపార్టెంట్, బేబీ సేఫ్గా రావడం ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా మేమైతే ఛాన్స్ తీసేసుకున్నాం ఆ రోజు. అండ్ మాకు కూడా నార్మల్ డెలివరీ అవ్వాలని ఉంది. ఎందుకంటే నేను లాస్ట్ అంటే డెలివరీ అయ్యేంత వరకు కూడా నేను ఇంట్లో అంతా ఒక్కదానే చేసుకున్నాను. ఆఫీస్ వర్క్ ఇదంతా కూడా మేనేజ్ చేసుకునేదాన్ని కాబట్టి I was like I used to be healthy అనమాట. నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండలేదు. అండ్ బీపీ హై లో అలా ఏమీ ఉండలేదు, అంతా నార్మల్లే ఉండింది నాకు. బ్లడ్ కానీ ఇంకా అంటే కొంతమందికి ఎక్స్ట్రా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి కదా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవ్వగానే, డయాబెటీస్ లాంటివి, థైరాయిడ్ లాంటివి, అలాంటివి ఏవీ లేకుండా చాలా హెల్తీగా ఉండేదాన్ని. బ్లడ్ ఇదంతా కూడా కరెక్ట్గా ఉండేది. కానీ పాప హార్ట్ బీట్ వల్ల c section అయ్యిందనమాట. నా దృష్టిలో ఏంటంటే c section అయినా నార్మల్ అయినా పెయిన్ మాత్రం సేమ్ ఉంటుంది అనుకుంటాను నేనైతే. ఎందుకంటే నార్మల్కి ఏంటంటే ముందు పెయిన్ వస్తుంది, సి సెక్షన్కి తర్వాత 3 డేస్ చుక్కలు కనిపిస్తాయి అనమాట. సో అక్కడ వాళ్ళు ఎంత పెయిన్ చూసింటారో మేము 3 డేస్లో అంత పెయిన్ చూస్తాము. సో అవి రెండు ఒకటే. కొంతమంది నార్మల్ అయితే ఓ వీళ్ళు చాలా గ్రేవ్, చాలా స్ట్రాంగ్, నార్మల్ అయిపోయింది వీళ్ళకి అని అలా అనుకుంటారు. c section అయితే వీళ్ళు అసలు అంటే వీళ్ళు హెల్తీగా లేరు, వీళ్ళు చాలా సున్నితంగా ఉంటారు, దానివల్ల వీళ్ళకి c section అయ్యింది, వీళ్ళు స్ట్రాంగ్ కాదు, వీళ్ళు పెయిన్స్ భరించలేరు, ఇలా కొంతమంది చాలా బ్లైండ్గా జడ్జ్మెంట్ ఇచ్చేస్తుంటారు. అలాంటివి మాత్రం అస్సలు పట్టించుకోవద్దండి. అసలు ఈ కాలంలో పిల్లలు ఇంకా మదర్ ఇద్దరు సేఫ్గా రావడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామందికి మనం ఎంత హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో చూస్తున్నాం పిల్లల గురించి. అలాంటి టైంలో c section అయితే ఏంటి, నార్మల్ అయితే ఏంటి, mother and baby should be safe కదా. సో నాకైతే నేను అలానే అనుకుంటాను. c section అయినా నార్మల్ అయినా పెయిన్ అనేది ఈక్వల్గా ఉంటుంది కాబట్టి ఎవ్వరూ అలా బ్లైండ్గా జడ్జ్ చేయొద్దండి ఎవరిని. చాలామంది ఇంకా c section అంటే బొజ్జొచ్చేస్తుంది, లావైపోతావు అని చెప్పేసి భయపెడ్డము. నార్మల్ అయితే అసలు ఏముండదు, పెయిన్స్ ఉండవు, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు, అసలు బొజ్జు రాదు, ఒళ్ళు వచ్చేది అని చెప్పేసి చాలామంది అంటుంటారు. అలా ఏం ఉండదండి, అదంతా మిత్ అంతే. c section అయితే ఒళ్ళు వస్తుంది, బొజ్జు రావడం ఓకే ఉండొచ్చేమో, కానీ దానికి ప్రికాషన్స్ అనేవి చాలా ఉన్నాయి తీసుకోవడానికి. సో మనం దాన్ని డయట్ కానీ లేకుంటే డాక్టర్స్ని అడిగి ఇంకా ఏమైనా మెథడ్స్ దాన్ని ఫాలో అవ్వాలే కానీ ఊరికే ఒళ్ళొచ్చేస్తుంది అని చెప్తే <laughs> అలాగా అలా ఏం ఉండదండి. ఎంతమంది లేరు చెప్పండి c section అయినా ఫిట్గా హెల్తీగా ఉన్న వాళ్ళు చాలామంది యూట్యూబర్సే ఉన్నారు కదా ఎగ్జాంపుల్గా. అలానే నార్మల్ అయిన వాళ్ళందరూ సన్నగా అలాగే ఫిట్గా ఉంటారా చెప్పండి? లేదు కదా, చాలామంది లావైన వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అది వాళ్ళ వాళ్ళ బాడీ అంతే, అది దానికి సి సెక్షన్కి దీనికైతే అసలు సంబంధం లేదు. దానికి మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కానీ డయట్ కానీ ఫాలో అయినామంటే హెల్తీగా ఫిట్గానే ఉంటాము. మెయిన్గా చేసే మిస్టేక్ ఏంటంటే c section అయిన వాళ్ళకి కానీ, అంటే వాళ్ళు తెలిసి చేయరు, తెలియక చేసేస్తారనమాట. అంటే ఆపరేషన్ అయ్యాక నాకు ఆపరేషన్ అయిందని చెప్పేసి ఒక 3-4 మంత్స్ అట్లా బెడ్ కతుక్కపోయి అట్లుంటే ఖచ్చితంగా ఆ ఒళ్ళు వచ్చేదే కాదు, ఇంకా చాలా అవుతాయి. అలా కాకుండా మనం కొంచెం హెల్త్ గురించి అంతా కాన్షియస్లో పెట్టుకొని మనం అంటే కొంచెం యాక్టివ్గా అన్ని పనులు ముందులా కాకుండా కొంచెం యాక్టివ్గా అన్ని పనులు కొంచెం చేసుకోవడము అలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే మన బాడీ అంతా ఫిట్గానే ఉంటుందండి. చాలామందికి ఏంటంటే ఆపరేషన్ అయిందా ఇంకా బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి అంటే వాళ్ళకి తెలియదు అది. బట్ అంటే ఇంకా ఉంటారు కదా మనకి కేర్ తీసుకునే వాళ్ళు కానీ పేరెంట్స్ కానీ, వాళ్ళకి తెలియక వాళ్ళు రెస్ట్ తీసుకోమని చెప్తారు. ఇంకా రెస్ట్ తీసుకుంటే ఒళ్ళే కదండి వస్తుంది, అది కాకుండా ఇంకేమొస్తుంది చెప్పండి. సో దానివల్ల వచ్చే ఎఫెక్ట్స్ అనమాట ఇవి. మనకి ఏమున్నా అందులోనూ ఇంకోటి ఏంటంటే ఇంకా డెలివరీ అయ్యాక అది పీరియడ్ ఏదైతే ఉందో ఒక 5 months అంటే మామూలుగా అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అట్లా ఉంటాం కదా, సో అప్పుడంతా ఫుల్గా రెస్ట్ తీసేసుకొని ఒక్కసారిగా వచ్చి ఇక్కడ పని చేసుకోవాలంటే అది అస్సలు కాని పని అనమాట. సో అక్కడ కూడా మనం చిన్న చిన్నగా చేసుకుంటూ ఉంటే మనం నెక్స్ట్ మళ్ళీ మన ఇంటికి వచ్చాక అన్నీ చేసుకోగలుగుతాము. అది మెయిన్ థింగ్. సో నాకేంటంటే యాక్చువల్గా నేను 1.5 month ఆ టైంలోనే వచ్చేసాను అనమాట మా ఇంటికి. ఎందుకంటే ఇక్కడ బెంగళూరులో జయొక్కడే ఉన్నాడు, తనకు ఆఫీస్కి ఇదంతా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నింది, అంటే ఫుడ్ కావచ్చు అలా. సో తను ఇంకెక్కువ బయట తినడం వల్ల తనకు ఫుల్ గ్యాస్ట్రిక్ అయిపోయి చెస్ట్లో అంతా పెయిన్ రావడము, బర్నింగ్ సెన్సేషన్ అవ్వడం అట్లా అంతా ఉండింది అనమాట తనకి. సో అది ఇంకా అది వినేసి నేను అస్సలు ఇంక ఉండలేకపోయినాను అనమాట అక్కడ. సరే ఫస్ట్ హెల్త్ కదా ఇంపార్టెంట్, ఎవరిదైనా తనదైనా నాదైనా అని చెప్పేసి మా అమ్మనే తీసుకొని వచ్చేసాను అనమాట ఇక్కడికి. తర్వాత అమ్మ కొన్ని రోజులు ఉండింది. తర్వాత అమ్మకి కొంచెం అక్కడ ఊర్లో పని పడి అంటే మా చెల్లెలకి ఎగ్జామ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో తనకి అంతా చేసుకోవాలి కదా, ఇంట్లో వంట అంతా చేసి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి అమ్మని పంపించేశాను నేను. ఇంకా తర్వాత నేను అన్నీ చేసుకోగలుగుతున్నా కదా, ఇంకా అమ్మ రావడం ఎందుకు, వస్తే నేనే కదా బద్దకిస్తా అని చెప్పేసి నేను ఇంకా వద్దులేమో నేను చేసుకుంటాను, అలా ఏమైనా ఇబ్బంది అయితే రమ్మని చెప్తా అని చెప్పేశాను. సో అదనమాట నా c section అయినా కూడా నేనైతే 2 months నుంచే, అంటే పాపకి 1.5 month ఉన్నప్పుడు వచ్చాము మేము. అమ్మ పాపకి 3 monthsలో వచ్చే వరకు ఉండింది. ఇంకా 3 months నుంచి అయితే మొత్తం పాపకి బాత్ నుంచి ఇంట్లో పని కావచ్చు మొత్తం నేనే చేసుకునేదాన్ని. జేకి బాక్స్ ఇదంతా కూడా అప్పుడు చేయాల్సి ఉండే కదా, సో మొత్తం చేసేదాన్ని అనమాట. నా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ బ్యాక్ పెయిన్ కానీ ఇవన్నీ ఏం లేదు, జస్ట్ అలా అంతా పని చేసుకున్నాక రెస్ట్ తీసుకునేదాన్ని. రెస్ట్ is important, కానీ పని అంతా చేసుకున్నాక రెస్ట్ చేస్తే ప్రాబ్లం లేదు, ఓన్లీ రెస్ట్ చేస్తే మాత్రమే ప్రాబ్లం అనమాట. ఏ ఆపరేషన్ అయినా ఏదైనా కూడా మనం వెంటనే యాక్టివ్ అయితే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే నాకు పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది అయితే అదే. ఎందుకంటే చాలా రెస్ట్ తీసుకున్నామంటే తర్వాత లేయలేమన్నమాట, బాడీ బరువెక్కేస్తుంది మనకి. సో ఎంత వీలైతే అంత యాక్టివ్గా ఉండడమే బెటర్. అండ్ బెస్ట్ ఫుడ్ మనం ఏం తీసుకున్నా కూడా దాంట్లో హెల్తీగా ఉండేటట్టే చూసుకోవాలి. ప్రోటీన్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ, ఇంకా కాల్షియం మెయిన్గా అంటే డెలివరీ అయ్యాక కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకుంటే బెటర్ కదా, ఫీడ్ చేస్తుంటాం కాబట్టి. So calcium rich, iron rich food ఇదంతా తీసుకొని నేనైతే చాలా హెల్తీగానే ఉన్నాను. ఇంకా ఏంటంటే నేను అంటే ఇది ఎవరికి ఇది సజెస్ట్ చేయట్లేదు, జస్ట్ నా విషయం నేను చెప్తున్నాను. ట్యాబ్లెట్స్ కూడా నేను యూస్ చేసేదాన్ని కాదనమాట. ఇప్పుడే కాదు, నేను ప్రెగ్నెన్సీలో కూడా ట్యాబ్లెట్స్ యూస్ చేయలేదు. ఇంకా వాటిని తీసుకురావడం, అది డస్ట్బిన్లోకి వెళ్ళడము. ఇంకా తర్వాత తర్వాత నాకు అర్థమైపోయింది నేను ఇంక ట్యాబ్లెట్స్ తీసుకోను అని చెప్పి. సో తెచ్చుకోవడం కూడా వద్దులే అని చెప్పి తెచ్చుకోవడం కూడా మానేశాను నేను. ఇంక అంటే వాటికి బదులుగా నేను మొత్తం ఫుడ్డే తీసుకునేదాన్ని అనమాట. కాల్షియం బదులుగా పాలు, ఐరన్ బదులుగా ఆకుకూరలు, ఇంకా బ్లడ్ ఇదంతా అవ్వడానికి మన ప్రోమోగ్రానైట్, యాపిల్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ తీసుకునేదాన్ని అనమాట. అంతేగాని నేను ట్యాబ్లెట్స్ మాత్రం అస్సలు వాడలేదు. మళ్ళీ అనుకోకండి అంటే ట్యాబ్లెట్స్ వాడలేదు కాబట్టి c section అయింది అని చెప్పి, లేదండి. ట్యాబ్లెట్స్ ఎందుకు ఇస్తారు? నేను హెల్తీగా ఉండాలి అని చెప్పేసే కదా ఇస్తారు. అంటే బేబీ గ్రోత్కి వచ్చేసి వాళ్ళు అదేంటి పాలలో కలుపుకునేది ఇస్తారు కదా పౌడర్, ప్రోటీన్ పౌడర్, అది మాత్రమే బేబీకి సంబంధించి ఉంటుంది. మిగతా మెడిసిన్స్ అన్నీ కూడా మనకి ఇస్తారనమాట. కాల్షియం, ఐరన్ ఇవన్నీ కూడా మనకి సంబంధించినవి, బేబీకి సంబంధించినవి కాదు. సో నేను ట్యాబ్లెట్స్ తీసుకోకపోయినా కూడా హెల్తీగానే ఉండేదాన్ని అని చెప్పా కదా, మొత్తం అంతా కరెక్ట్గానే ఉండింది. కాకపోతే బేబీకి కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉండిందనమాట. తనకు కూడా స్టార్టింగ్ నుంచి అంతా కరెక్ట్గానే ఉండింది, కానీ లాస్ట్లో కొంచెం అట్లా స్ట్రెస్ అని అన్నారనమాట. సో ఇంకా రిస్క్ వద్దని చెప్పేసి c section వెళ్ళాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేనైతే మీకు చెప్పట్లేదు టాబ్లెట్స్ తీసుకోవద్దండి అని చెప్పేసి. నా విషయంలో నేను జరిగింది జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇంకా పాప తింటూ తింటూ పడుకుండిపోయింది చూడండి. అలాగే ఇంకా మార్నింగ్ కొంచెం తొందరగా లేచిందనమాట నాతో పాటే, అందుకని చెప్పి ఇంకా ఉప్మా తినిపిస్తుంటే అలానే పడుకుండిపోయింది. అంటే యాక్చువల్గా ఉగ్గు పెట్టేదాన్ని కదా మార్నింగ్ టైమ్స్, కానీ డాక్టర్ కొంచెం డయట్ అంతా చేంజ్ చేయమని చెప్పారు పాపకి. ఇంకా ఉగ్గు కూడా పెడతాను, కానీ కొన్నిసార్లు ఇలాగా ఏమైనా మనకి పాపకి తినిపించేలాంటివి ఏమైనా ఐటమ్స్ చేస్తే తనకు కూడా పెడుతున్నాను, జస్ట్ ఫర్ టేస్ట్ అనమాట. ఇంకా టిప్ ఏంటంటే మామూలుగా వాటర్ తాగిపించేటప్పుడు ఇందాక చూసారు కదా, స్పూన్తో తాగిపిస్తున్నాను నేనైతే. అంటే సిప్పర్ కానీ లేకుంటే ఫీడింగ్ బాటిల్తో కానీ. సో అలా అయితే ఏది అలవాటు చేయట్లేదు, ఎందుకంటే సిప్పర్ అయితే పర్లేదు కానీ ఫీడింగ్ బాటిల్ అలవాటు చేస్తే పిల్లలకి నెక్స్ట్ వాళ్ళు గ్లాస్లో తాగడానికి అంటే ఇబ్బంది అవ్వచ్చు అని నా ఫీలింగ్ అనమాట. చాలామంది యూట్యూబర్స్ చెప్పడం కూడా నేను విన్నాను, అంటే సిప్పర్స్తో I mean ఇది ఫీడింగ్ బాటిల్తో తాగితే వాళ్ళకి సో అదే అలవాటు అవుతుంది, చిన్న చిన్నగా వాటర్ రావడం అలాగే అలవాటు అయి ఉంటుంది కదా. గ్లాస్లో ఒక్కసారి తాగాలంటే వాళ్ళు నేర్చుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది. సో ఇలా స్పూన్లో అంటే వాళ్ళకి ఎంత కావాలో అంత తాగుతారు కాబట్టి గ్లాస్లో కూడా సిమిలర్గానే వాళ్ళకి అలవాటు చేసేయచ్చు గ్లాస్లో తాగించడం. అందుకని చెప్పి నేనైతే స్టార్టింగ్ నుంచి ఇలా స్పూనే వాడుతున్నాను, అసలు సిప్పర్ కానీ ఫీడింగ్ బాటిల్స్ కానీ ఇలాంటివి ఏవి వాడలేదు. ఇన్ఫ్యాక్ట్ డాక్టర్ కూడా అదే చెప్పారనమాట నాకు. అంటే స్టార్టింగ్ నేను వాటర్ స్టార్ట్ చేసినప్పుడు పాప అస్సలు వాటర్ తాగేది కాదు, అస్సలు తను వాటర్ అంటేనే మొత్తం బయటికి ఊసేసేది అనమాట వాటర్ అంతా కూడా తాగిపించాక. సో నేను డాక్టర్ని అడిగినప్పుడు ఏమన్నారంటే తను నెమ్మదిగా అలవాటు చేసుకుంటుంది. మీరు దానివల్ల మళ్ళీ సిప్పర్స్ కానీ లేకుంటే ఇలాగా ఫీడింగ్ బాటిల్స్ కానీ అలవాటు చేయొద్దు. ఇంకా ఒకవేళ తను ఫార్ములా ఫీడింగ్ అయితే కనుక మీరు ఫీడింగ్ బాటిల్లో తాగిపియండి వాటర్ అని అన్నారు. కానీ తను బ్రెస్ట్ ఫీడింగే కదా, సో నేనైతే ఇంకా దాని జోలికైతే వెళ్ళలేదన్నమాట. స్పూన్తోనే తనకి తాగిపిస్తున్నాను వాటర్. ఇప్పుడైతే అంటే ముందంతా రిజెక్ట్ చేసేది కదా, ఇప్పుడైతే చక్కగా తాగుతుంది వాటర్. తనకు కావాలన్నప్పుడు కూడా అడుగుతుంది అనమాట. ఇంకా upma ఇదంతా అయితే తను కూడా తింటుందని చెప్పేసి కారం ఇదంతా ఇంకా ఆయిల్ కూడా కొంచెం తక్కువగానే వేసి చేశాను. సో తనైతే తినేసింది. కొంచెం లాస్ట్లో పెరుగు కూడా యాడ్ చేశాను. పెరుగు అంటే కొంచెం వాళ్ళకి ఏం తిన్నా కూడా గొంతులో అంత ఇరిటేషన్ లేకుండా లాస్ట్లో కొంచెం పెరుగు పెట్టినామంటే వాళ్ళకంతా ఈ మోషన్ ఇదంతా కూడా ఈజీగా అవుతుందని చెప్పేసి తనకి ప్రతి మీల్లో కూడా నేను కర్డ్ అనేది ఇంక్లూడ్ చేస్తాను. ఎక్సెప్ట్ మార్నింగ్ టైమ్స్ ఉగ్గు పెట్టినప్పుడు మాత్రమే కర్డ్ పెట్టాను. ఇంకా మిగతా ఏ టైంలో ఫుడ్ పెట్టినా కూడా కర్డ్ అయితే ఖచ్చితంగా తనకి పెడతాను అనమాట. పాపకి ఇంకా నాన్ వెజ్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసేసాను నేనైతే. చికెన్ మటన్ కూడా పెడుతున్నాను. అంటే ఎక్కువ ఎక్కువ అయితే కాదు, జస్ట్ తనకి అలవాటు అవ్వాలి నాన్ వెజ్ ఇదంతా కూడా అని చెప్పేసి జస్ట్ వన్ పీస్ ఉంది అంటే చిన్నది, అందులో ఒక 1/4 పెడుతున్నాను నేను అంతే. అది కూడా తనకి సపరేట్గా వండుతాను అనమాట. నార్మల్గా మనం చేసుకునేలాగా కాకుండా తనకి సపరేట్గా కుక్కర్లో, నాన్న ఉండు నాన్న, తనకి కుక్కర్లో ఒక పీస్ చికెన్ వేసి ఒక పెప్పర్, 1 నుంచి 2 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఆ పీస్ని బట్టి మీరు వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ కారం అయిపోతుంది, సో చూసి వేసుకోవాలన్నమాట. మా పాప ఎక్కువ డిస్టర్బ్ చేస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ it. So ఒక్కటైతే సరిపోతుంది వెల్లుల్లి రెబ్బ. మీరు అలా వేసుకొని ఇంకా పసుపు, కొంచెం నెయ్యి, ఇంకా కొంచెం ఆయిల్, ఇంకా వాటర్ కొంచెం ఎక్కువే వేసుకొని అదంతా కూడా చికెన్ అయితే ఒక 3 to 4 whistles సరిపోతుంది. మటన్ అయితే మీరు అది కుక్ అంత ఎంతసేపు పడుతుందో చూసుకొని మీరు కుక్ చేసుకోవాలి. బాగా ఓవర్ కుక్ చేసుకోవాలన్నమాట, మెత్తగా అయిపోవాలి. సో అలా చేసి మీరు ఆ పీస్ని కొంచెం అంటే ఫోక్తో కానీ లేకుంటే మ్యాష్ ఉంటే దాంతో కానీ స్మాష్ చేసి తినిపించచ్చు అనమాట. మరీ ఫైన్గా స్మాష్ చేసే అవసరం లేదు, కొంచెం లైట్గా అట్లా చేసేసి పెడితే బాగుంటుంది. పిల్లలు కూడా స్ట్రెంగ్త్ ఇదంతా కూడా బాగుంటుంది. అండ్ ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదా, సో మంచిదన్నమాట పిల్లలకి స్టార్ట్ చేస్తే. ఇంకా మా పాప అయితే కొత్తగా అత్త అత్త అనడం కూడా స్టార్ట్ చేసింది. క్యూట్గా అత్త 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 అంటుంటుంది, వినండి మీరే.
అత్త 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 అత్త.
అదన్నమాట. సో మొన్న తెచ్చామన్నాం కదా లూలులో, ఇవన్నీ కూడా ముందర పెడితే అన్నిట్లో కూడా తను చూస్ చేసుకునేది షీప్ ఒక్కటే అనమాట. ఇంకా మిగతా అన్నీ కూడా వదిలేస్తుంది, అదొక్కటే పట్టుకుంటుంది. అది లేదు అంటే కౌని పట్టుకుంటుంది అనమాట. ఇవి రెండే పట్టుకుంటుంది. ఇంకా అవి రెండూ లేవు అంటే డాగ్ని పట్టుకుంటుంది. డాగ్ లేదంటే లాస్ట్ ఆప్షన్ వచ్చేసి తనకి హార్స్ అనమాట. ఇంకా లేదంటే అసలు హార్స్ని కానీ డాగ్ని కానీ అసలు ముట్టుకోదు. ఎక్కువ అయితే షీప్నే పెట్టుకుంటుంది. అది ఎందుకో మరి తెలుసేమో తనకి, అది తింటామని చెప్పి ఎప్పుడు తీసుకొని నోట్లో పెట్టుకుంటుంది.
అత్తా నానా అత్తా అత్త అత్తా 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 అత్తా
ధర్మవరంలో ఉంది. హిందూపురంలో. ఓకే.
అత్తా.
ఇంకా అమ్మాయి.
ఇంకా వాకర్తో పాటు ఈ ప్లే మ్యాట్ కూడా తీసుకున్నాను. ఇది కూడా చాలా హెల్ప్ఫుల్ అనే చెప్పొచ్చు. ఏమంటే మనం ముందర ఉంటే బెటర్, ఎందుకంటే అది మరీ అంత తగలకుండా అయితే ఉండదు, కొంచెం తగులుతుంది కింద పడితే. సో చూసుకుంటూ ఉండాలి. ఇంకా లేదంటే కింద ఏమైనా అంటే బెడ్షీట్ లాంటిది వేసేసి బాగా అంటే కొంచెం లావుగా ఉండేది వేసేసి దానిపైన మ్యాట్ వేసినా కూడా సరిపోతుంది. ఇంకా ఈ మ్యాట్ అయితే తను జరపదు కదా, ఉన్న చోటే ఉంటుంది. బెడ్షీట్ కానీ చాప కానీ ఏం వేసినా కూడా వాటిని మడత పెట్టేస్తుంది అనమాట. పక్కకు దోసేసి బండ మీద కూర్చొని ఉంటుంది. అందుకే ఈ ప్లే మ్యాట్ తెప్పించాను. ఇది కూడా బాగానే అంటే నాకైతే బాగా హెల్ప్ఫుల్ అనే అవుతుంది. ఇంకా తనకు స్నానం చేపించి రెడీ చేపించేటప్పుడు కానీ అన్ని టైంలో నాకైతే బాగా యూజ్ అవుతుంది ప్లే మ్యాట్. సో దాని మీద ఉండేదంతా కూడా చూసుకుంటూ అలా ఉంటుందన్నమాట. ఆడుకోవడానికి అంతా కూడా అంటే మోకాలతో వెళ్ళడానికి అంతా కూడా తనకి ఎక్కువ హర్ట్ అవ్వకుండా ఉంటుంది కదా కాళ్ళకి వాటికి. సో ఇది ప్లే మ్యాట్ అయితే తీసుకున్నాను నేను. సో నాకైతే ఇంకా కొంచెం వర్క్ అంతా ఉన్నింది, అది ఫినిష్ చేసుకొని వంట అయితే చేసేకి వెళ్ళా అనమాట. సో ఆ గ్యాప్లో తనకి బయట ఇలాగ వాకర్ ఇచ్చేసి వదిలేసాను. ఎండ అంతా కూడా ఏమంత లేదు, చలి కూడా లేదు, న్యూట్రల్గా ఉండింది వెదర్ అంతా కూడా. సో తనకు కొంచెం ఆడుకుంటుందని చెప్పేసి బయట వదిలే అనమాట. అంటే జయ కూడా ఉన్నాడులేండి, ఒకతే ఏం లేదు, ఏదో ఆఫీస్ కాల్ ఉంటే మాట్లాడుకుంటూ ఉన్నాడు బయట, అందుకని చెప్పి బయట వదిలాను. కాసేపు అలా బయట కూడా వదులుతూ ఉండాలి కదా, బయట సన్లైట్ కానీ అదంతా కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండాలి అని చెప్పేసి నేనైతే అప్పుడప్పుడు బయటకు తీసుకొస్తుంటాను. ఇప్పుడు వాకర్ ఉంది కాబట్టి దాంట్లో వేసేసి వదిలేసాను. బాల్కనీ ఎంతో చుట్టేసుకొని వచ్చింది. పప్పు స్మెల్ బయట దాకా వెళ్ళినట్టుంది, ఇంకా ఆకలేసి ఇంటి దాకా పట్టుకొని వచ్చేస్తుంది. తన వెనకాలే తన వాళ్ళ డాడీ కూడా వస్తున్నారనమాట. ఇంకా తను కాల్లో ఉన్నా కూడా పాప పక్కనే ఉందన్నమాట, మొత్తం కాన్సన్ట్రేషన్ ఎక్కడ పడిపోతుందా అని చెప్పి. ఆ మాత్రం ఉండాలి కదా, మదర్స్కి అయితే 24/7 ఉంటుంది పిల్లలపైన. అట్లీస్ట్ ఫాదర్స్కి కొంచెంసేపు అయినా మన రెస్పాన్సిబిలిటీని షేర్ చేసుకుంటే తప్పేమో అని చెప్పండి. ఇంట్లో పెద్దవాళ్ళు అలా ఎవరైనా ఉంటే చక్కగా పిల్లల్ని వదిలిపెట్టేసి పనులు చేసుకోవచ్చు. ఇలా ఇండిపెండెంట్గా ఉండే వాళ్ళకైతే అసలు కుదరదు కదా, చచ్చినట్టు అన్నీ మనమే చూసుకోవాల్సి వస్తుంది. బాగున్నా బాగాలేకున్నా ఏమున్నా కూడా మనమే చేసుకోవాల్సి వస్తుంది కదా. సో అందుకే కొన్నిసార్లు అనిపిస్తుంటుంది అనమాట, అంటే జాయింట్ ఫ్యామిలీనే బాగుంటుంది అని చెప్పి. అంటే జాయింట్ ఫ్యామిలీకి ఎన్ని అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉంటాయో అలాగే ఇండిపెండెంట్ ఫ్యామిలీకి కూడా డిసడ్వాంటేజెస్ అడ్వాంటేజెస్ అన్నీ ఉంటాయన్నమాట. కొంతమంది జాయింట్ ఫ్యామిలీలో ఉండే వాళ్ళు అనుకుంటుంటారు, అబ్బా అలా ఇండిపెండెంట్ లైఫ్ ఎంత బాగుంటుంది కదా, నచ్చినట్టు లేచి నచ్చినట్టు తిని నచ్చినట్టు వండుకొని ఉండొచ్చు అని చెప్పి. కొంతమందికి ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళకి అంటే నాలాంటి వాళ్ళకి ఇలా అనిపిస్తుంటుంది అనమాట అప్పుడప్పుడు. ఇంట్లో అట్లా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, లేకుంటే మనకి సహాయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా, అలా పాపను చూసుకునేటప్పుడు కానీ, లేకుంటే మనకు బాగాలేనప్పుడు కొంచెం మనకి సహాయం, I mean సహాయం చేయకపోయినా ఎవరో ఒకరు ఉన్నారు ఇంట్లో అనే ధైర్యమైన ఉంటుంది కదా ఇట్లా పిల్లలు ఉన్నప్పుడు. సో నాకైతే అదే ఫీల్ అవుతుంటాను. జాయింట్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళేమో అలా ఫీల్ అవుతుంటారు. సో ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయో అన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. నేనైతే అది తప్పని అనట్లేదు. కానీ ఏంటంటే ఇండిపెండెంట్ లైఫ్ ఇంకా కొంచెం ఎక్కువ అంటే ఏంటి కష్టమనే నేను చెప్తాను. జాయింట్ ఫ్యామిలీలో ఎన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నా కూడా తెల్లారేసరికి అవి నార్మల్ అయిపోతాయి. కానీ ఇండిపెండెంట్ లైఫ్ అయితే అలా ఉండదు. ఇప్పుడు చూడండి, మేము ముగ్గురే ఉంటాం కదా, నాకు ఏ జ్వరం వచ్చినా ఏమొచ్చినా కూడా ఇంకా జేకి పాపకి పస్తులే. అలా అయితే చేయనులేండి, జస్ట్ కిడ్డింగ్. ఎలా అయినా ఇంకా చచ్చినట్టు లేచి వండాల్సిందే. మీకు ఒక విషయం చెప్పడమే మర్చిపోయాను, ఇది యాక్చువల్గా 2 డేస్ వ్లాగ్, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. చపాతీ ఎగ్ బుర్జీ చేసా కదా, అదొకటి డే వ్లాగ్ అనమాట. ఉప్మా చేసింది ఇంకొక డే వ్లాగ్. ఆ రోజు చాలా పనుల వల్ల బిజీ అయిపోయి వ్లాగ్ తీయలేదు. సో నెక్స్ట్ డే కంటిన్యూ చేసి పెడుతున్నాను. ఇంకా ఐబ్రోస్ చేయించుకుని అయితే చాలా రోజులు అయిపోయింది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే రెగ్యులర్గా అంతా చేయించుకొని అంటే నీట్గా వెళ్ళేదాన్ని అనమాట ఆఫీస్కి. ఈ మధ్య వర్క్ ఫ్రమ్ హోమే కదా అని చెప్పేసి అస్సలు కేర్ చేయకుండా ఉన్నాను. కానీ ఇప్పటి నుంచి అయితే కేర్ తీసుకోవాలి. అలా అని చెప్పి ఫేషియల్ అవన్నీ చేయించుకుంటాను అస్సలు అనుకోవద్దండి. నేను ఐబ్రోస్ తప్ప ఇంకేమీ చేయించుకోను పార్లర్లో. సో ఇదండి వాటి వీడియో. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned. Thank you for watching. Bye.